Hi friends, welcome to Desireminds channel. ఈరోజు వచ్చేసరికి మనము పాలిటీలో భాగంగా రాజ్యాంగం యొక్క ముఖ్య లక్షణాలు అనేవి చూసాం కదండి, salient features of the constitution. Next ఈరోజు క్లాస్ వచ్చేసి ఏంటంటే మనకి భారత రాజ్యాంగం యొక్క ప్రవేశిక, ప్రియాంబుల్ అంటాం కదండి. ప్రియాంబుల్ అన్న, ప్రవేశిక అన్న, పీఠిక అన్న మొత్తం ఒకటేనండి, ఒకటే పదము. సో మరి ఈరోజు అయితే మనం ప్రియాంబుల్ ఆఫ్ the constitution గురించి చూద్దాము. ఇది చూడండి, మన సిలబస్లో ఉన్న ఇది సిలబస్ కాపీ అండి. సో సిలబస్లో ఉన్న టాపిక్స్ మనం వరుసగా చూస్తున్నాము. రాజ్యాంగ ముఖ్య లక్షణాలు అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసరికి భారత రాజ్యాంగం యొక్క ప్రవేశిక అనేది ఈరోజు క్లాస్లో అయితే చూద్దామండి మనము. అసలు మరి ఈ ప్రవేశిక అంటే ఏమిటంటే భారత రాజ్యాంగం యొక్క ఉపోద్ఘాతంగా కూడా మనం పేర్కొనవచ్చండి. అంటే ఏం లేదు, ఇప్పుడు మనం ఒక పుస్తకం కొన్నాం అనుకోండి. సో ఆ పుస్తకంలో ముందు మాట అని చెప్పి మనం ఒక పేజీ చూస్తాం. అంటే ఏంటి, ఆ పుస్తకం యొక్క సమగ్ర వివరణ అంతా కూడా మనకి ఆ ఆ ఫస్ట్ పేజీలోనే మనకి తెలిసిపోతుంది అనమాట. సేమ్ అలాగే మనకి మన రాజ్యాంగం యొక్క జిస్ట్ మొత్తం, అంటే రాజ్యాంగం గురించి మనకి ఈ ప్రియాంబుల్ ఆఫ్ the constitution అనేది మనకి చెప్తుంది. అంటే మనము మన రాజ్యాంగం గురించి, మన రాజ్యాంగం యొక్క గొప్పతనం గురించి మనకి ఈ రాజ్యాంగ ప్రవేశిక అనేది మనకి చెప్తుంది అనమాట. సో మరి ఈ రాజ్యాంగ ప్రవేశిక అనేదాన్ని మనం అనేది అసలు ఎలా స్టార్ట్ అయింది, ఎవరి నుంచి ఎవరు ఫాలో అవుతున్నారనే చూద్దామండి. సో ఒక ప్ర ప్రవేశిక అనే దాన్ని తీసుకుంటే మనము అది రాజ్యాంగాన్ని ప్రారంభించడం మనకి ఎవరితో ప్రారంభమైందంటే అమెరికా రాజ్యాంగంతో మొదలైందని చెప్పుకోవచ్చండి మనము. మరి అమెరికా రాజ్యాంగంతో ప్రారంభమై మనకి ఇది ఎలా పాకిందంటే అన్ని దేశాలు కూడా మనకి అంటే ప్రవేశికని రాజ్యాంగంలో మనకి ముందు అంటే రాజ్యాంగం అనేది ప్రవేశికతో మొదలయ్యేది ఎక్కడి నుంచి తీసుకున్నామంటే మనం అమెరికా రాజ్యాంగం నుంచి అయితే ఫాలో అవడం జరిగిందండి. భారతదేశంతో సహా ప్రపంచంలో అన్ని అనేక దేశాలు కూడా ఏంటంటే మనకి ఈ పద్ధతిని అనుసరిస్తుంది. అంటే మన రాజ్యాంగం యొక్క జిస్ట్ అనేది ప్రవేశిక ద్వారా మనకి తెలియజేస్తుందని ప్రవేశికని మన రాజ్యాంగానికి ప్రే ముందుగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో మరి రాజ్యాంగం యొక్క ప్రధాన అంశాలు, రాజ్యాంగం యొక్క సారాంశం అనేది మనకి ప్రవేశికలో ఉండడం జరుగుతుంది. సో దీన్ని ఇంకొక ఎలా పిలుస్తామంటే రాజ్యాంగం యొక్క గుర్తింపు పత్రంగా కూడా దీన్ని అయితే పేర్కొనడం జరుగుతుందండి. అంటే రాజ్యాంగం యొక్క గుర్తింపు పత్రంగా ఈ రాజ్యాంగం యొక్క ప్రవేశికను ఎవరు పేర్కొన్నారంటే మనకి రాజ్యాంగ శాస్త్రవేత్త అయినటువంటి ఎన్ఏ పాల్కీవాలా గారు పేర్కొనడం జరిగింది. అడుగుతారండి మనకి రాజ్యాంగం యొక్క గుర్తింపు పత్రంగా దేనిని పేర్కొంటాము, దాన్ని దేన్ని పేర్కొంటాము, రాజ్యాంగం యొక్క ప్రవేశికను మనం రాజ్యాంగం యొక్క గుర్తింపు పత్రంగా పేర్కొంటాము అని వర్ణించింది ఎవరు అని చెప్పి అడుగుతారండి. సో మరి దాన్ని వర్ణించింది ఎవరంటే మనకి రాజ్యాంగ శాస్త్రవేత్త అయినటువంటి ఎన్ఏ పాల్కీవాలా గారు అయితే దీన్ని అభివర్ణించడం జరిగింది. సో మరి ప్రవేశికను ప్రభావితం చేసిన అంశం ఏంటి అంటే మెయిన్గా మనకి జవహర్లాల్ నెహ్రూ గారు ప్రవేశపెట్టినటువంటి ఆశయాల తీర్మానం ఉంది కదండి. సో ఈ ఆశయాల తీర్మానం అనేది ఈ రాజ్య భారత రాజ్యాంగం యొక్క ప్రవేశికను మనకి ప్రభావితం చేయడం జరిగింది అనమాట. సో అందుకే దీన్ని ఎవరు ఆమోదించారంటే రాజ్యాంగ సభ అనేది ఈ రాజ్యాంగ ప్రవేశికను ఆమోదించడం జరిగింది.
ఇప్పుడున్న రాజ్యాంగ ప్రవేశికలో ఉన్న పదాలన్నీ కూడా మనకి ఫస్ట్ రాజ్యాంగ మనకి రాజ్యాంగ ప్రవేశిక ఏర్పడినప్పుడు లేవండి. ఏం చేసామంటే మనం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ చేసాం కదా. సో దాంట్లో ఏంటంటే మనం మూడు కొత్త పదాలను అయితే చేర్చడం జరిగిందనమాట. ఏమిటంటే అవి సామ్యవాద, లౌకిక, సమగ్రత అనే మూడు పదాలని మనము రాజ్యాంగ సవరణ ద్వారా ప్రవేశికలో చేర్చడం జరిగింది. సో మరి ఏ సవరణ ద్వారా ప్రవేశికలో చేర్చామంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జరిగినటువంటి నలభై రెండవ రాజ్యాంగ సవరణ ఆధారంగా మనకి ఈ సామ్యవాద, లౌకిక, సమగ్రత అనే పదాలను అయితే మనము రాజ్యాంగంలో సారీ అండి రాజ్యాంగం యొక్క ప్రవేశికలో మనం చేర్చడం జరిగిందండి. ఈ పదాలను ఎక్కడ ప్రవేశపెట్టారు అంటే మనకి ఎక్కడ చేర్చారని కూడా అడుగుతారండి. ప్రవేశికలో చేర్చడం జరిగింది. సో మరి ప్రవేశిక యొక్క మూల పాఠం అంటే ఏమిటి, టెక్స్ట్ ఆఫ్ the preamble అంటే ఏమిటనే చూద్దామండి. భారత ప్రజలమైన ఈ ఒకటండి, ఈ రాజ్యాంగ రాజ్యాంగ ప్రవేశికను ఎవరు అంటే ఎవరు ఆమోదించారు అంటే మనకి ఎగ్జాంపుల్ అడుగుతారండి. అంటే రాజ్యాంగ ప్రవేశికను ఎవరు ఆమోదించారు అని చెప్పి మనల్ని అడుగుతారు. అంటే దానికి అంబేద్కర్ గారా, లేదంటే నెహ్రూ గారా, లేదా రాజ్యాంగ పరిషత్, ప్రజల అని చెప్పి ఇలా మల్టిపుల్ చాయిస్ అడుగుతారండి. ఈ భారత రా రాజ్యాంగ ప్రవేశికను ఎవరు ప్రవేశ అంటే మనకి ఎవరు ఆమోదించారు అంటే మన రాజ్యాంగాన్ని భారత ప్రజలమైన మేము అని ఇక్కడ చెప్తున్నారండి. అంటే ప్రజలు అనేవారు ఆమోదించడంతో ఇది మనకి అమల్లోకి రావడం జరిగింది. ఈ పదం మాత్రం మర్చిపోద్దండి. రాజ్యాంగాన్ని ఎవరు ఆమోదించారు అంటే మనము బిఆర్ అంబేద్కర్ గారు అని ఇలా అనుకుంటాం కదా, కాదండి. దీన్ని ఎవరు ఆమోదించారు అంటే ప్రజలు అనేవారు ఆమోదించడం జరిగింది. అందుకే మనకు ప్రియాంబుల్లో ఫస్ట్ ఏమని మొదలవుతుందో చూడండి, భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర వ్యవస్థగా తీర్చిదిద్దడానికి చిత్తశుద్ధిగా తీర్మానించి పౌరులందరికీ, మరి పౌరులందరికీ ఏమిస్తున్నారు? సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, ఇక్కడ మనకు చెప్పాం కదండి సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్రాన్ని. సో వాటికి వివరణ ఇస్తున్నారనమాట. సామాజిక అంటే సామాజిక న్యాయము, ఆర్థిక న్యాయము, రాజకీయ న్యాయము, ఆలోచనలలోనూ స్వేచ్ఛ, అదేవిధంగా భావ ప్రకటనలో స్వేచ్ఛ, నమ్మకంలో స్వేచ్ఛ, విశ్వాసంలో స్వేచ్ఛ, ఆరాధనలో స్వేచ్ఛ, ఇవన్నీ కూడా మనకి భారత ప్రజలకి సమర్ప అంటే భారత ప్రజలకు అందిస్తున్నాము. దేని ద్వారా? రాజ్యాంగ ప్రవేశిక ద్వారా ఈ న్యాయాన్ని, స్వేచ్ఛని, సమానత్వాన్ని అందరికీ అందిస్తున్నాము. అదేవిధంగా అందరికీ హోదా, అవ అందరికీ సమాన అవకాశాలను కూడా మనకి ఈ రాజ్యాంగ ప్రవేశిక ద్వారా భారత ప్రజలందరికీ సమానంగా అందించడం జరుగుతుందన్నమాట. ఇంకా ఏం చెప్తున్నారంటే వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యతను, సమగ్రతను నిర్ధారించే సౌభ్రాతృత్వాన్ని కూడా మనము ఈ భారత రాజ్యాంగ ప్రవేశిక ద్వారా ప్రజలందరికీ అందిస్తున్నాము. ఏం లేదండి, ఈ ప్రవేశిక ఏం చెప్తుందంటే భారత ప్రజలమైన మేము మాకు మేము ఈ రాజ్యాంగాన్ని సమర్పించుకుంటున్నాము అని చెప్పి మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి.
మరి ఈ రాజ్యాంగాన్ని భారత ప్రజలను మాకు మేము సమర్పించుకుంటున్నాం అన్నాం కదండి. ఆ సమర్పించుకున్న తారీఖు ఏంటంటే మనకి రాజ్యాంగ సభలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జ నవంబర్ ఇరవై ఆరు అంటే నవంబర్ ఇరవై ఆరో తేదీన ఈ రాజ్యాంగాన్ని మాకు మేము అంటే భారత ప్రజలమైన మేము మాకు మేము సమర్పించుకుంటున్నాము అని చెప్పి రాజ్యాంగం రాజ్యాంగ సభ ఆమోదించిన తేదీ ఏంటంటే మనకి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు అండి మనకి రాజ్యాంగం అమల్లోకి అంటే అమల్లోకి వచ్చిన రోజు. మరి అసలు ఈ ప్రవేశిక అంటున్నాం కదా, సో ఈ ప్రవేశికలో ఉన్న అంశాలు ఏమిటి అనేది ఒక్కొక్కటిగా మనం చూద్దాం. ముందు ప్రధాన అంశాలు చూసి అందులో ఉన్న టెర్మినాలజీ, ఒక్కొక్క టెర్మినాలజీ గురించి మనం చూద్దామండి. మనకి రాజ్యాంగ ప్రవేశికలో మెయిన్గా నాలుగు ప్రధాన అంశాలు ఉంటాయండి. నాలుగు ప్రధాన అంశాల్లో ఫస్ట్ అంశం ఏంటంటే రాజ్యాంగ అధికారానికి మూలం ఎవరు అంటే ఇప్పుడు మన రాజ్యాంగం ఉంది, సో ఈ రాజ్యాంగ అధికారానికి మూలము ఎవరు అని చెప్పి అడుగుతున్నారండి. రాజ్యాంగానికి అధికారము భారత ప్రజల ద్వారానే ఏర్పడుతుందని మన ప్రవేశిక చెప్తుంది. ఇప్పుడు చెప్పాం కదండి, భారత ప్రజలమైన మేము మాకు మేము సమర్పించుకుంటున్నాము అని చెప్పి మనం చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు దీనికి అధికారం ఎవరు అంటే దీనికి అధికా అంటే దీనికి ఆమోద అంటే ఆమోదం ఇచ్చినా లేదంటే దీనికి అధికారికంగా ఎవరు ఉంటారు అంటే భారత ప్రజలే ఉంటారండి. అంటే రాజ్యాంగ అధికారానికి మూలం ఏంటంటే భారత ప్రజలే మనకి ఈ రాజ్యాంగ అధికారానికి మూలంగా పేర్కొంటారు. రెండో అంశం ఏంటంటే భారత రాజ్య స్వభావం. ఇప్పుడు మన భారత రాజ్యం తీసుకుంటే ఈ రాజ్యం ఎటువంటి స్వభావాన్ని కలిగి ఉంది అంటే సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్రంగా ప్రకటించడం జరిగింది. అంతే కదండి. ఇప్పుడు మన రాజ్యాంగ ప్రవేశికలో ఏమేం పదాలు పేర్కొంటున్నాము అంటే ఆ పదాలు పేర్కొంటున్నామంటే దాని అర్థం ఏంటి? భారత ప్రజలకు ఇన్ని రకాలైనటువంటి సమానత్వాన్ని, స్వేచ్ఛని, సౌభ్రాతత్వాన్ని, యూనిటీని, అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని ఇవంటిని కూడా మేము అందిస్తున్నామని చెప్పి భారత రాజ్యాంగం యొక్క స్వభావాన్ని ఇక్కడ మనం చెప్పడం జరుగుతుంది. అది రెండవ లక్షణం. మొదటి లక్షణం ఏంటంటే మనకి రాజ్యాంగ అధికారానికి మూలం ఎవరంటే భారత ప్రజలు. భారత రాజ్య స్వభావం ఏంటంటే సామ్యవాద లక్షణాలు, సార్వభౌమ లక్షణాలు, లౌకిక రాజ్యం, ప్రజాస్వామ్య రాజ్యం, అదేవిధంగా గణతంత్ర ఇటువంటి అన్నీ కలిగి ఉంది భారత రాజ్యం అని చెప్తున్నారు. మూడు ఏంటంటే రాజ్యం యొక్క లక్ష్యాలు ఏంటి? మరి ఇవి ఇవి పదాలు తీసుకున్నాం కదా, స్వభావం తీసుకున్నాము, దాని యొక్క అంతిమ లక్ష్యం ఏంటి? ఇప్పుడు భారత రాజ్యాంగం యొక్క అంతిమ లక్ష్యం ఏంటి? భారత ప్రజలకు సమాన న్యాయము, స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము ఇవన్నీ కూడా అందించడం కోసం మన రాజ్యాంగం అనే దాన్ని ఏర్పరచుకున్నామంట. సో రాజ్యం యొక్క లక్షణాలు, ముఖ్య లక్షణాలు ఏంటి అంటే మనకి అందరికీ అంటే ఆర్థికపరమైన న్యాయము, రాజకీయపరమైన న్యాయము, సామాజిక న్యాయము, స్వేచ్ఛ అంటే వాళ్ళకి ఆలోచనలో స్వేచ్ఛ, అదేవిధంగా భావ ప్రకటనలో స్వేచ్ఛ, ఆరాధించుకునే స్వేచ్ఛ, మతపరమైన స్వేచ్ఛ అంటాం కదా, అదే అది అనమాట. సమానత్వం, అందరికీ ఒకటే న్యాయము, అదేవిధంగా సౌభ్రాతత్వం, అందరూ కలిసిమెలిసి ఉండడం. సో ఇవన్నీ కూడా మన రాజ్యాంగం యొక్క అల్టిమేట్ లక్ష్యం. అంతే కదండి. రాజ్యాంగం దేనికి ఏర్పరచుకున్నామంటే ఇవన్నీ కూడా భారత ప్రజలకు అందించడం కోసం మనం ఏర్పాటు చేసుకుంది రాజ్యాంగం అనమాట. సో నాలుగోది ఏంటి? రాజ్యాంగాన్ని మరి ఇన్ని లక్షణాలతో ఉంది కదా. సో మరి దీన్ని ఎప్పుడు ఆమోదించుకున్నామంటే మనము పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తేదీన మనకి రాజ్యాంగాన్ని ఆమోదించుకోవడం జరిగిందనమాట. ఇవి అండి మనకి ప్రవేశికలోనే ఉన్నటువంటి అంశాలు. నెక్స్ట్ ప్రవేశికలోని ముఖ్య పదాలు ఏమైతే ఉన్నాయో సో ఆ కీవర్డ్స్ గురించి మనమైతే చూద్దామండి. ఇప్పుడు మనకున్న పదాలు ఏంటి? సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర. ఇవి ఈ పదాలు మనకి రాజ్యాంగం అంటే ప్రవేశికలో ఉండడం జరిగింది. ఒక్కొక్కసారి ఏంటంటే పదాల యొక్క ఆర్డర్ కూడా అడుగుతారండి. అంటే ఎసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ అని చెప్పి ఇలా కూడా మనకు అడగడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి పదాల యొక్క ఆర్డర్ అనేది అదే విధంగా గుర్తుపెట్టుకోవాలండి, ఆర్డర్ మాత్రం మిస్ అవ్వకూడదు. ఈరోజు మనం ఫస్ట్ పదం సార్వభౌమ గురించి చూద్దామండి. సార్వభౌమ అధికారం ఏంటి? సావరిన్ అంటాం కదా ఇంగ్లీష్లో. మరి సార్వభౌమ అనే పదంలో మనకి కొన్ని అంతరార్థాలు ఉన్నాయన్నమాట. అంటే భారతదేశం ఒక స్వతంత్ర రాజ్యము అంతే కదండి. సార్వభౌమ అని చెప్పడానికి అర్థాలు ఏంటి అంటే మనకి భారతదేశం అనేది ఒక స్వతంత్ర రాజ్యము, ఎవ అంటే మనము ఎవరి కింద పనిచేయట్లేదు, ఏ ఇతర రాజ్యానికి ఆశ్రిత రాజ్యం అంటే ఏంటి? ఎగ్జాంపుల్ చెప్పంటే మనకు భారతదేశం ఇంతకుముందు బ్రిటిష్ రాజ్యం ఉంది కదా, సో బ్రిటిష్ రాజ్యానికి ఆశ్రిత రాజ్యంగా ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు ఒక సార్వభౌమ దేశంగా ఏర్పడింది. అంటే భారతదేశమే ఒక స్వతంత్ర దేశము, ఏ దేశానికి ఆశ్రిత రాజ్యంగా మన భారతదేశం అనేది లేదు అని చెప్పి ఇక్కడ చెప్తున్నాం మనం. అదేవిధంగా ఇది దేనికి అధినివేశం అంటే డొమినియన్ రాజ్యం కూడా కాదు, అంటే ఇది ఒక స్వతంత్ర రాజ్యము, ఇండిపెండెంట్ స్టేట్ అంటే ఇండిపెండెంట్ కంట్రీ అని చెప్పి చెప్తున్నాం అనమాట. అదేవిధంగా దేశంలోని సమస్త వ్యక్తులపైన సంస్థలపైన అధికారము, విదేశీ ప్రాబల్యం లేని అధికారము భారతదేశానికి విదేశీ ప్రాబల్యం లేని దేశంగా మన భారతదేశం అనేది అవతరించడం జరిగింది. దేనివల్ల అంటే ఈ మనకి ఇప్పుడు ఉన్నటువంటి సార్వభౌమ అనే దానివల్ల ఏంటంటే మన భారతదేశం యొక్క సార్వభౌమ అధికారానికి ఎటువంటి ఆటంకము జరగదు. ఇంకా ఏంటంటే మనకి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారతదేశం ఏమైంది? కామన్వెల్త్ సభ్యదేశంగా కొనసాగుతూ వచ్చిందన్నమాట. ఇలా కామన్వెల్త్ సభ్యదేశంగా భారతదేశం కొనసాగడం వల్ల కామన్వెల్త్ దేశాధినేత అయినటువంటి బ్రిటిష్ రాజు లేదంటే రాణి అధినేతగా మనకి ఉంటారు. దేనికి? కామన్వెల్త్ సభ్యదేశాలు అన్నిటికీ. కానీ వీళ్ళు సభ్యదేశంగా మనం ఉన్నప్పటికీ దాని అధినేత బ్రిటిష్ రాజు లేదా రాణి అయినప్పటికీ మన మన సార్వభౌమ అధికారంలో వాళ్ళు ఎటువంటి జోక్యము చేసుకోరు. అంటే ఏంటి? కామన్వెల్త్ సభ్యదేశంగా భారత్ కొనసాగినప్పటికీ మన సార్వభౌమ అధికారానికి ఎటువంటి ఆటంకం జరగదు. ఇంకా భారతదేశం దేనిలో సభ్యదేశంగా అయింది? యుఎన్ఓలో అంటే ఐక్యరాజ్య సమితిలో మనకి భారతదేశమే సభ్యదేశం అయింది. ఇలా సభ్యదేశంగా చేయడం వల్ల ఏంటంటే మన భారతదేశం యొక్క సార్వభౌమ అధికారానికి ఎటువంటి ఆటంకము జరగదు. ఇంకా ఏం చెప్పవచ్చు, సార్వభౌమ మన భారతదేశం అనేది సార్వభౌమ అధికారం కలిగి ఉండడం వల్ల ఏదైనా మన దేశంలో ఒక ప్రాంతాన్ని విదేశీ రాజ్యానికి ఇవ్వవచ్చు. అంటే తన భూభాగాన్ని భారతదేశంలో ఉన్న భూభాగాన్ని విదేశీ రాజ్యానికి ఇచ్చే హక్కు పూర్తిగా మన భారతదేశం కలిగి ఉంది. అందులో భాగంగానే కదండి మనకి కొంత ప్రాంతాన్ని మనకి మనకి బంగ్లాదేశ్కి శ్రీలంకకి ఇవ్వడం జరిగింది కదా. సో ఇప్పుడు మనకు అదే ఈ తమిళనాడు కను శ్రీలంకకి కరాయ కరాయత దీవులు అంటాం కదండి. సో ఈ దీవుల్లో మనకి తమిళనాడుకి శ్రీలంకకి మధ్య గొడవ జరగడానికి కారణం ఏంటంటే ఈ దీవుని ఏం చేశారు, భారతదేశం అనేది శ్రీలంకకి ఇవ్వడం జరిగింది అనమాట. సో అలా మనకి అలా భారతదేశంలో భూభాగాన్ని శ్రీ సారీ అండి ఇతర దేశాలు దేనికైనా ఇచ్చే పూర్తి అధికారము మన భారతదేశం కలిగి ఉంది. ఇంకా ఏంటంటే సార్వభౌమ అధికారం కలిగి ఉండటం వల్ల ఏంటంటే ఏదైనా ఆర్జ ఒక ప్రాంతాన్ని ఆర్జించడం ద్వారా మన భారత భూభాగంలో విలీనం చేసుకునే అధికారం కూడా మన భారతదేశం కలిగి ఉంది అని చెప్పి చెప్పవచ్చు అనమాట. ఇది మన సార్వభౌమ అధికారం యొక్క లక్షణం అండి. నెక్స్ట్ సామ్యవాదం అంటే సోషలిజం గురించి చూద్దాము. భారతదేశంలో మనకి రాజ్యాంగ అంటే మన రాజ్యాంగ ప్రవేశిక మొదట్లో ఏంటంటే మనకి సామ్యవా సారీ అండి సామ్యవాద సోషలిస్ట్ అనే పదం అనేది లేదు. కానీ దీన్ని ఏం చేసాము, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ పదాన్ని మనం చేర్చడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే మనము రా ప్రవేశికకి ఎన్నిసార్లు సవరణ జరిగింది అంటారండి. ప్రవేశికకి కేవలం ఒక్కసారి మాత్రమే సవరణ చేయడం జరిగింది. ఆ ఒక్కసారి సవరణ చేసినప్పుడు మూడు పదాలను అయితే మనం దీంట్లో చేర్చడం జరిగిందనమాట. సో సవరణ అయితే ఒక్కసారే, కానీ ఒక్క సవరణ ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ రాజ్యాంగ సవరణ టైంలో జరిగింది. అప్పుడే మనకి మూడు పదాలను అయితే మనకి ఈ ప్రవేశికలు రాజ్యాంగ ప్రవేశికలు చేర్చడం జరిగింది అనమాట. ఇది డిఫరెన్స్ మొత్తం గుర్తుపెట్టుకోవాలండి. సో మరి ఈ పదాన్ని మనం ఎప్పుడు చేర్చామని చెప్తున్నామండి, నలభై రెండవ రాజ్యాంగ సవరణ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చేయడం జరిగింది. సో మరి సామ్యవాద భావం అనేది రాజ్యాంగంలోని రాజ్య ఆదేశక సూత్రాలు ఉన్నాయి కదండి మనకి, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో ఇదో ఇమిడి ఉండిద్ది అనమాట. సో దీన్ని బట్టి ఏంటి, రాజ్యాంగంలో మనకి already directive principle of state policy ఉంది కదా, సో ఆ భావం అనేది ఇప్పుడు బయటికి కనిపిస్తుంది అని చెప్తున్నారు. అంతేకాకుండా మనకి పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆవడి సమావేశం జరిగిందండి కాంగ్రెస్ పార్టీ. ఈ ఆవడి సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే ఒక తీర్మానం ద్వారా సామాజిక సామ్యవాద వ్యవస్థను ఆమోదించడం జరిగిందనమాట. సో దానికి అనుగుణంగానే ఈ సామ్యవాద అనే పదాన్ని ప్రవేశికలో చేర్చడం జరిగిందనమాట మనకి. సో ఈ పదాన్ని మనకి ఎక్కడ చేర్చారంటే ప్రవేశికలో చేర్చడం జరిగింది. అయితే మన సామ్యవాదం ప్రధానంగా ఏంటి, ప్రజాస్వామ్య సామ్యవాదం అంటే ఏంటి, సామ్యవాదంలో కూడా మనకు రకాలు ఉన్నాయండి. కానీ భారతదేశం అనేది ప్రజాస్వామ్య సామ్యవాదం అవడం వల్ల ఏంటి, ప్రైవేట్ ఆస్తులను రద్దు చేసి ఉత్పత్తి సాధనాలన్నింటిని కూడా జాతీయం చేసే కమ్యూనిస్టు లేదంటే రాష్ట్ర సామ్యవాదం కాదు. సో ప్రజాస్వామ్య సామ్యవాదం అనేది ఒక మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అనమాట మంది. అంటే ఏంటి, ప్రైవే సారీ అండి ఎలా చెప్తామంటే మన ప్రజాస్వామ్య సామ్యవాదం మంది ప్రజాస్వామ్య సామ్యవాదమే కానీ కమ్యూనిస్టు సామ్యవాదం కాదు. సో దీనివల్ల ఏంటంటే మన భారత ఆర్థిక వ్యవస్థ అనేది ఒక మిశ్రమ ఆర్థిక వ్యవస్థగా ఏర్పడింది. దేనివల్ల అంటే సామ్యవాదం వల్ల. సో దీని ద్వారా ఏం చేస్తాము, పబ్లిక్ ప్రైవేట్ రంగాలు రెండింటిని కూడా మనకి ఈ వ్యవస్థలో ఉంటాయి. ఇప్పుడు ఏంటి, కమ్యూనిస్టు దేశాలు తీసుకుంటే మొత్తం గవర్నమెంట్ ఆధీనంలో ఉండడం జరుగుతుంది. కానీ మనకి ఇక్కడ ఏంటి ప్రభుత్వ సంస్థలు ఉంటాయి. భారతదేశంలో ఏంటి మిశ్రమ ఆర్థిక వ్యవస్థ ఉండటం వల్ల ఏంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటున్నాయి, ప్రైవేట్ రంగ సంస్థలు ఉంటున్నాయి అంట. సో దీని ద్వారా ఏంటంటే మనకి పేదరికము, అజ్ఞానము, అనారోగ్యం, అసమానతలు, సో ఇలాంటివన్నిటిని రూపుమాపడం కోసం ప్రజాస్వామ్య సామ్యవాదం అనేది ప్ర ప్రధానంగా పనిచేయడం జరుగుతుంది అని చెప్తున్నాం అనమాట. అంటే ఏం లేదు, ఇప్పుడు ప్రైవేట్ రంగము పబ్లిక్ ఇన్స్టిట్యూషన్ వల్ల కొంత ఉపాధి వస్తే ప్రైవేట్ రంగం వల్ల మనకి ఎక్కువ ఉపాధి రావడం జరుగుతుంది అనమాట. సో దానివల్ల ఏంటి, అందరికీ ఉపాధి అవకాశాలు మెరుగయ్యి మనకి పేదరికం అనేది తగ్గడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. సో మరి ఇది ఈ ప్రజాస్వామ్య సామ్యవాద ప్రధాన ధ్యేయం ఎవరు పేర్కొ పేర్కొన్నారంటే సుప్రీంకోర్టు అనేది పేర్కొనడం జరిగిందండి. కానీ ఏంటంటే మనకి ఇక్కడ గాంధేయ సామ్యవాదానికి ఎంతో ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది భారతదేశం అనేది. అంటే గాంధేయ లక్షణాలని అంటే గాంధీజాన్ని మిశ్రమ లక్షణాలను తీసుకొని మన సామ్యవాద వ్యవస్థ పనిచేస్తుంది. కానీ యాక్చువల్గా పనిచేయాల్సింది ఎలాగని సుప్రీంకోర్టు పేర్కొంటుందంటే ప్రైవేటు అదే అంటే మనకి పేదరికము, నిరుద్యోగము, అదేవిధంగా అనారోగ్యము, సో వీటన్నిటిని నిర్మూలించే ఆర్థిక వ్యవస్థ సామ్యవాద వ్యవస్థ కావాలి కానీ సో ఇలాంటిది అవసరం లేదు అని చెప్పి మనకి సుప్రీంకోర్టు పేర్కొనడం జరిగింది. కానీ ఏంటంటే మనకి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రీఫార్మ్స్ జరిగినాయి కదండి, ఎల్పిజి అంటాము, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అంటాం కదా. సో దా సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ. సో దీనివల్ల ఈ నూతన ఆర్థిక విధానాల వల్ల ఏంటంటే మనకి భారత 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 రాజ్యం యొక్క సామ్య విధానాలన్నీ కూడా మనకి పలచబడిపోతున్నాయి. అంటే సామ్యవాద లక్షణాలన్నీ కూడా మరుగున పడిపోతున్నాయి. దేనివల్ల అంటే మనకి ప్రైవేటీకరణ వల్ల మెయిన్గా మనకి సామ్యవాద లక్షణాలు అనేవి కనిపించడం లేదు అని చెప్పి మనకు చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ థర్డ్ పదం ఏంటంటే లౌకిక అంటే సెక్యులరిజం గురించి చూద్దాం. ఈ లౌకిక అనే పదాన్ని కూడా మనం ఏం చేసాము, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనే మనము రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకున్నామండి. అంటే మనకి రాజ్యాంగ రాజ్యాంగ ప్రవేశిక ఫస్ట్లో మనకి అంటే మౌలిక రాజ్యాంగ ప్రవేశికలో ఈ లౌకిక అనే పదం అనేది సెక్యులర్ అనే పదం లేదండి. నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగిందనమాట. సో లౌకిక రాజ్యం అనే పదాలు రాజ్యాంగంలో ప్రస్ఫుటంగా మనకి పేర్కొనలేదు. కానీ రాజ్య నిర్మాతలు ఏం చేశారంటే మనకి లౌకిక రాజ్యం కావాలని మన ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ఉంది కదండి, సో దాన్నైతే రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. అంటే ఏంటి, మత మత స్వాతంత్రపు హక్కుని మనకి ఇక్కడ చేర్చడం జరిగిందనమాట. సో ఈ రా భారత రాజ్యాంగం నిర్దేశించిన లౌకికవాదము సానుకూల దృక్పథంతో ఉండడం జరుగుతుంది. అంటే రాజ్యం దృష్టి అంటే లౌకిక అనే పదం దేనికి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మనము రాజ్యాంగ ముఖ్య లక్షణాలు లౌకిక అనే పదం గురించి వివరంగా చెప్పుకున్నామండి. సో లౌకిక అనే పదం చేర్చడం వల్ల ఏంటంటే రాజ్యం దృష్టిలో అన్ని మతాలు మనకి సమానమే. అంటే ఒక ఎక్స్ మతము వై మతము రెండు కూడా మనకు సమానం, ఏ మతము ఎక్కువ కాదు, ఏ మతము తక్కువ కాదు. అంటే భారతదేశంలో అన్ని మతాలకి సమన్యాయం ఉండిద్ది అని చెప్పి లౌకిక అనే పదాన్ని మనం తీసుకోవడం జరిగిందనమాట. సమ అన్ని మతాలకి సమానమైనటువంటి రాజ్యాంగ హోదాను, సమాన మద్దతును మన భారత రాజ్యం అనేది కల్పించడం జరుగుతుంది. దేని ద్వారా, రాజ్యాంగం ద్వారా లౌకిక అనే పదం చేర్చడం వల్ల ఏంటంటే మనకి అన్ని మతాలు భారతదేశంలో సమానమే, భారత రాజ్యం అనేది అన్ని మతాలకి సమానమైన హోదాను, సమానత్వాన్ని సూచిస్తుంది. సో ఇదండి మనకి లౌకిక అనే పదము రా ప్రవేశంలో చేర్చడం వల్ల రాజ్యం అంటే ప్రజలకి జరిగేటువంటి లాభం అనే చెప్పవచ్చు అనమాట.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో వచ్చేసరికి మనకి ప్రజాస్వామ్యము, గణతంత్రము, న్యాయము, స్వేచ్ఛ ఈ పదాల గురించి నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. Thanks, thank you friends, thank you for watching my videos.